Hi friends, welcome back my channel. ఈరోజు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీ ప్రాసెస్లో చంక రౌండ్ ఆధారంగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే బ్లౌజ్ని ఇలా ఒక లేయర్ వచ్చేలాగా వేసుకోండి. కింది వైపున క్లాత్ ఏమైనా ఎగుడుదిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకొని స్ట్రైట్గా కట్ చేసేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెస్ట్ కొలత ఆధారంగా బ్లౌజ్ కటింగ్ చేయాలంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలా కాకుండా ఇలా చంక రౌండ్ ఆధారంగా బ్లౌజ్ కట్ చేశారనుకోండి, ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకొక పావు ఇంచుతో ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి, నడుం పట్టి కుట్టుకుంటాం కదా దానికోసము. ఇప్పుడు బ్లౌజ్ని తీసుకొని షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి వెళ్ళి ఆర్మ్ రౌండ్ వైపుగా అంటే చంక రౌండ్ వైపుగా షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి వెళ్ళి చంక రౌండ్ యొక్క కుట్టు ఎక్కడ వరకు అయితే ఉందో మొదటి కుట్టు అక్కడ వరకు చెక్ చేసుకోండి. ఇది ఇక్కడ ఎనిమిది ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. మన చెస్ట్ కొలత కావాలి అంటే ఈ చంక రౌండ్కి ప్లస్ వన్ ఇంచ్ చేయాలి. ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ప్లస్ వన్ ఇంచ్ చేస్తే నైన్ ఇంచెస్ వస్తుంది. అంటే ఈ నైన్ ఇంచెస్ వచ్చింది అంటే ఇది చెస్ట్ కొలత థర్టీ సిక్స్ సైజు చెస్ట్ కొలత అన్నమాట. ఏ సైజ్ అయినా కానివ్వండి ఫ్రెండ్స్, చంక రౌండ్కి ఎంతైతే వస్తుందో దానికి ప్లస్ వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ కొలత వస్తుంది. ఇక్కడ నడుం దగ్గర తొమ్మిది ఇంచులతో ఒక మార్క్ చేస్తున్నాను. అలాగే ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా, దాంతో కలుపుకొని పదిన్నర ఇంచుల దగ్గరికి ఇంకొక మార్క్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ని ఇట్లా పై వరకు కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే మళ్ళీ స్కేల్తో మళ్ళీ ఇంకొక లైన్స్ని డ్రా చేసేటప్పుడు క్రాస్ వచ్చి ఫిట్టింగ్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి మనం కొంతవరకు కూడా ఇలా స్కేల్ టేప్తో పై వరకు కూడా ఇట్లా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్స్ డ్రా చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవును చూసుకోవాలి. పొడవుని చూసుకోవడం కోసం బ్లౌజ్ని ఇలా నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా ఇట్లా ఓపెన్ చేసుకోండి. బ్లౌజ్ షోల్డర్ దగ్గర నుంచి నడుం పట్టికి మనం డాట్ వేస్తాం కదా, ఈ డాట్ వరకు కొలుచుకోవాలి. అలాగే మీరు టేప్ని పెట్టేటప్పుడు కూడా నెక్ వైపుగా కాకుండా షోల్డర్కి మధ్యలో కరెక్ట్గా సెట్ చేసుకోండి టేప్ని. షోల్డర్ కుట్టు ఉంది కదా, అక్కడి నుంచి ఈ డాట్ చివరి వరకు కొలుచుకోండి. ఇది పదమూడు పావు ఇంచులు ఉంది ఫ్రెండ్స్. అలాగే షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచు కలుపుకోవాలి. పడ్ పావు తక్కువ పద్నాలుగు ఇంచులు వస్తుంది, అంటే పదమూడు ముప్పావు వస్తుంది. అది కింది వైపున ఆల్రెడీ డాట్ డ్రా చేసాం కదా, ఆ డాట్తో కలుపుకొని మనం టోటల్గా పద్నాలుగు ఇంచులు బ్లౌజ్ యొక్క పొడవు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ మార్క్ చేసుకోవడం కోసం చెస్ట్ కొలత తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, ఈ టేప్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డింగ్ చేసినప్పుడు నాలుగున్నర ఇంచులకి ఫోల్డ్ అవుతుంది. దీనికి వన్ ఇంచు కలుపుకుంటే ఐదున్నర ఇంచులు వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఐదున్నర ఇంచుల షోల్డర్నైనా మార్క్ చేసుకోవచ్చు, లేదు మీకు ఇక్కడ షోల్డర్ ఏమైనా చిన్నగా పెట్టారనుకుంటే ఐదు పావు ఇంచులైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఐదు పావు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను.
ఇదే మార్కింగ్ పైన మళ్ళీ పొడవు దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే కరువు అనేది కిందికి ఉన్నా కూడా మనకి భుజాలు అనేవి జారిపోతూ ఉంటాయి. ఆర్మ్ రౌండ్ ఆరు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ కూడా మనం పైన ఎంత తీసుకున్నాం, ఐదు పావు తీసుకున్నాం కదా, కింద కూడా ఐదు పావు ఇంచులు ఉండేలాగా తీసుకోండి. ఇక్కడ ఐదు పావు ఎందుకు తీసుకున్నానంటే మీరు ఆది జాకెట్ కొలత ఉంటుంది కదా, అది సో చెక్ చేసుకోండి. నెక్ అనేది బ్రాడ్గా ఉన్నట్లయితే ఐదున్నర ఇంచులు తీసుకోవచ్చు. నెక్ బ్రాడ్గా లేకుండా సోలలాగా అంటారు కదా, అలా ఉంటే ఇలా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మరీ నెక్ అనేది బ్రాడ్గా లేదు కాబట్టి ఐదు పావు తీసుకున్నాను. ఇక్కడ కార్నర్ కలిసింది కదా, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచుతో మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ని రౌండ్ షేప్ వచ్చేలాగా కలుపుకోండి. ఇలా మీరు కలుపుకున్న తర్వాత మీరు ఆర్మ్ రౌండ్ని కూడా చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్ యొక్క డీప్ తెలుసుకోవడం కోసం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. నడుము దగ్గర కుట్లు ఉంటాయి కదా, ఆ మొదటి రెండు కుట్లు కూడా కలిసేలాగా కలుపుకొని ఫోల్డ్ చేస్తే ఎక్కడికెవరికైతే వస్తుందో ఆ ఫోల్డింగ్ని ఈ బ్లౌజ్ ఫోల్డింగ్ వైపుకి ఒక మార్క్ చేసుకోండి. కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ కావాలి కదా, పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్, దాన్ని కూడా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. మీరు ఆది జాకెట్ని చూసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కుట్లతో కలుపుకొని రెండున్నర ఇంచులు ఉంది, మా రెండున్నర ఇంచులు మాత్రమే ఉంది ఫ్రెండ్స్. అలాగే నేను ఇక్కడ షోల్డర్ వైపు నుంచి మూడు ఇంచులు మార్క్ చేస్తున్నాను. కుట్టుతో కలుపుకొని ఇట్లా మూడు ఇంచులు మార్క్ చేస్తున్నాను. కుట్టిన తర్వాత ఇది కూడా రెండున్నర ఇంచుల వరకు వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ నెక్ విడ్త్ అనేది రెండు పావు ఇంచులు మాత్రమే వస్తుందన్నమాట. ఈ రెండు పావు ఇంచులని కింది వైపుకి కూడా రెండు పావు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. నెక్ డీప్ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకోండి. మీరు షోల్డర్ని బట్టి ఇక్కడ షోల్డర్ డ్రా చేసుకుంటే ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇదే పొడవుని ఇట్లా మధ్యలో కూడా ఒక లైన్ని డ్రా చేసుకుని స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి. మధ్యలో లైన్ని డ్రా చేసుకోకుండా మీరు డైరెక్ట్గా కింద పైన పెట్టేసి చాక్ పీస్తో లైన్ని డ్రా చేశారనుకోండి, మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా రాదు, వంకర వంకరగా వస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరు ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకుని చూసుకుంటే నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తేడాతో ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇక్కడైతే నేను నెక్ రౌండ్ షేప్ని కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇందులో కాజా పట్టి హుక్స్ పట్టి కూడా వస్తాయి. ఒకసారి ఫ్రెండ్స్ ఇక్కడ మనం చంక రౌండ్ అదనంగా బ్లౌజ్ కట్ చేసాం కదా, ఇక్కడ నేను మీకు చెప్పలేదు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మొదలుపెట్టేసి ఇలా నెక్ రౌండ్ ఈ చంక రౌండ్ చుట్టూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనం ముందుగా ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ఇది ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎనిమిది ఇంచులు రాలేదంటే ముందుకు వెళ్ళిపోతుంది, అంటే చెస్ట్ లూజ్ అనేది ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది. అలా ముందుకు వెళ్ళనీయకుండా ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, కరెక్ట్గా అందులో సెట్ అయ్యేలాగా సెట్ చేసేయండి. ఇది ఖచ్చితంగా ఎనిమిది ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్, అంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సెట్ అయిందన్నమాట. ఇలా కాకుండా మీరు షోల్డర్ దగ్గర ఎక్కువ తక్కువ పెట్టినట్లయితే కూడా ఈ ఎనిమిది ఇంచుల కరువు అనేది మీకు సెట్ అవ్వదు, అంటే షోల్డర్ ఎక్కువ లేదా తక్కువ తీసుకుంటే సెట్ అవ్వదు.
ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వలన కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో కూడా మరింతమందికి షేర్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఇలా రెండు లేయర్స్ని ఆల్రెడీ ఒక ఫోల్డ్ మీద ఉంది కాబట్టి టూ హ్యాండ్స్ కోసం ఇంకొక ఫోల్డ్ వచ్చేలాగా వేసుకోవాలంటే డబల్ లేయర్ వచ్చేలాగా వేసుకోవాలి. కింది వైపున మీకు క్లాత్ ఏమైనా ఎగుడుదిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసేసుకొని కట్ చేసేయండి. అలాగే కుట్టు కోసం ఒక పావించు క్లాత్ని లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ కస్టమర్ వచ్చేసి ఉన్న హ్యాండ్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టమని అడిగారు కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్గానే స్కేల్ విడ్త్ మందంతో ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకోండి. మీరు కస్టమర్ ఎవరైనా వన్ ఇంచు పావు ఇంచు అట్లా ఎక్కువ పెట్టమని అడిగితే ముందుగానే హ్యాండ్స్ని ఫోల్డ్ చేసినప్పుడు స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకుని ఆ లైన్ మీదుగా మీరు హ్యాండ్ కటింగ్ చేశారనుకోండి, నీట్గా వస్తుంది. అనుకున్న పొడవు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఆది జాకెట్ తీసుకొని హ్యాండ్ యొక్క పొడవు ఉన్న వైపుగా ఈ బ్లౌజ్ కట్ చేసే పొడవు ఫోల్డ్ చేసాం కదా, అటువైపుగా ఇలా ఫోల్డ్ ఉండేలాగా ఇలా సెట్ చేసుకోండి. పొడవు దగ్గర ఒక మార్క్ చేసుకోండి. అలాగే హ్యాండ్స్ ఓపెన్స్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. హ్యాండ్ యొక్క చంక డౌన్ ఉంది కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం హ్యాండ్ పొడవు ఉంది కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి కుట్టు కోసం. అలాగే ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇది టోటల్గా ఇట్లా ఏడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఇటువైపు కూడా పైకి సైడ్ వైపున కూడా ఏడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకొని చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇది థర్టీ సిక్స్ సైజ్ యొక్క బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులు అయితే సరిపోతుంది. మీరు మూడుకు ఒక లైన్ వన్ లైన్ అట్లా పెట్టుకున్నా కూడా, అంటే వన్ లైన్ టూ లైన్ పెట్టుకున్నా కూడా పెద్ద ఇబ్బంది రాదు కదా. తక్కువ మాత్రం పెట్టుకోకండి, అంటే టూ పాయింట్ ఎయిట్ నైన్ అట్లా పెట్టుకోకుండా three point one three inches పెట్టుకున్నా కూడా మీకు హ్యాండ్ యొక్క డౌన్ కరెక్ట్గానే సెట్ అవుతుంది, ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర నుంచి ఎనిమిది ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని హ్యాండ్ ఓపెన్ పొడవు దగ్గర ఒక వన్ ఇంచుతో ఒక మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ డౌన్ షేప్ ఉంది కదా, ఆ డౌన్ షేప్లో కలిసేలాగా కలుపుకోండి. అలాగే ఇక్కడ సైడ్ దగ్గర కూడా ఇట్లా మార్క్స్ చేసుకోండి. సైడ్కు కొంచెం ఖర్చు అనేది పడుతుంది. అలాగే హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుంచి చంక డౌన్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా మార్క్ చేసుకొని షేప్ని అయితే డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క షేప్ని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్కి లోతుని డ్రా చేసాం కదా, లోతుని కట్ చేయట్లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ముందుగా కట్ చేస్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కుట్టేటప్పుడే. ఎవరైనా బ్లౌజెస్ కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు కుడితే మీకు ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవడం కోసం ఇప్పుడు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇవి మన వైపుకి వచ్చేలాగా వేసుకోండి. మీరు ఎప్పుడైనా క్రాస్ తెలియదు అనుకున్నారనుకోండి, కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి వెళ్ళి క్రాస్గా వేసుకుంటే మీకు ఈజీగా తెలుస్తుంది. అలాగే ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని వేసేటప్పుడు కూడా మీరు ఇట్లా క్రాస్లో వేసుకోండి. అలాగే ఇక్కడ నెక్ నేను నెక్ రౌండ్ కట్ చేయట్లేదు కదా, షోల్డర్ అనేది ఖచ్చితంగా మీకు క్లాత్ లోపలే ఉండేలాగా చూసుకొని బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోండి. ఈ షోల్డర్ అనేది ఈ ఒక పావు ఇంచ్ ఇట్లా బయటకు వచ్చిన పర్లేదు కానీ అక్కడ లైన్స్ ఉన్నాయి కదా, షోల్డర్ లైన్, అది ఖచ్చితంగా క్లాత్ లోపలికి ఉండేలాగా చూసుకుంటూ బ్యాక్ పార్ట్ చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసేయండి. ఇలా లైన్స్ని డ్రా చేసిన తర్వాత ఒక్కసారి మీరు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ని చూసుకోండి. షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ కుట్టు వదిలిపెడితే ఎలా ఉంటూ ఉంటుందో ఆ కుట్లతోని కలుపుకొని నెక్ రౌండ్ షేప్ని ఇట్లా కరెక్ట్గా ఫేస్ చేసేయండి. ఇలా చేసేసిన తర్వాత మీకు ఎక్కడి వరకు అయితే ఆగిందో అక్కడ ఒక మార్క్ చేయండి. అలాగే కుట్టు కోసం హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఇలా కొలుచుకుంటే ఇది ఆరు ఇంచులు వచ్చింది. కుట్టిన తర్వాత ఆరు పావుకి వెళ్ళిపోయిందన్నమాట. ఇప్పుడు ఇదే ఆరు ఇంచులని మనం బ్లౌజ్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని తీసేసిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఆరు ఇంచుల చంకడ సారీ ఫ్రెండ్స్ నెక్ యొక్క డీప్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్లో రెండు పావు ఇంచులు నెక్ విడ్త్ మార్క్ చేసాం కదా, ఇక్కడ కూడా రెండు పావు ఇంచులు మార్క్ చేసుకోండి. అలాగే ఫ్రంట్ దానికి చంక లోతు అనేది ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా డ్రా చేసేయండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవును మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడవు మార్క్ చేసుకునేటప్పుడు పైన షోల్డర్ కుట్టు ఉంది కదా, అక్కడి నుంచి వెళ్ళి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు ఇలా చెక్ చేసేయండి. ఇలా మీరు చెక్ చేసేటప్పుడు ఖచ్చితంగా హుక్స్ పట్టి వైపు ఉండే పీస్ని తీసుకోండి. ఆ హుక్స్ పట్టి వైపు ఉండే ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది. ఒకసారి ఇది కొలుచుకోండి. ఇది పదమూడు ఇంచులు వచ్చింది. నార్మల్గా కూడా తొమ్మిది ఇంచుల సైజు చెస్ట్ ఉన్న వాళ్ళకి పదమూడు ఇంచుల ఫ్రంట్ పార్ట్ పొడవు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఏ సైజ్ అయినా కానివ్వండి, దానికి మీరు ఫోర్త్ పార్ట్కి నాలుగు ఇంచులు కలుపుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది. థర్టీ సిక్స్ కదా, ఈ థర్టీ సిక్స్ని బై టెన్తో డివైడ్ చేస్తే త్రీ పాయింట్ సిక్స్ వస్తుంది కదా. ఈ హుక్స్ పట్టి వైపు నుంచి త్రీ పాయింట్ సిక్స్ వరకు మార్క్ చేసుకోండి మెయిన్ డాట్ యొక్క విడ్త్ తెలుసుకోవడం కోసం. ఈ త్రీ పాయింట్ సిక్స్కి మైనస్ వన్ ఇంచ్ చేస్తే టూ పాయింట్ సిక్స్ వస్తుంది కదా, ఈ టూ పాయింట్ సిక్స్ని ఇలా త్రీ పాయింట్ సిక్స్కి రెండు వైపులా కూడా ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నారనుకోండి, మీరు కట్ చేసేటప్పుడు కూడా మీకు ఇది ఈ మార్కింగ్ అనేది కరెక్ట్గా ఉండి మనం ఫోల్డ్ చేసినప్పుడు మెయిన్ డాట్కి స్ట్రైట్గా వస్తుంది. షోల్డర్ అనేది మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టీ కోసం పైనుంచి నాలుగు హుక్స్లు ఎక్కడ వరకు అయితే వస్తాయో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఈ త్రీ డాట్స్ని కలుపుతూ ఇలా సైడ్ వరకు మార్క్ చేసేయాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఖర్చు అనేది పడుతుంది. కొంచెం బ్లౌజ్ చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అవి మనం కుట్టేటప్పుడు మళ్ళీ జాయింట్స్ అనేవి వేసుకోవాలి. ఇక్కడైతే నేను నెక్ రౌండ్ షేప్ వేయలేదు, ఇక్కడ రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా బ్లౌజ్ ప్లాట్ మొత్తాన్ని కూడా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకోవాలి.
ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసేయాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు కూడా మీరు ఖచ్చితంగా ఈ త్రీ డాట్స్ మార్క్ చేసాం కదా మెయిన్ డాట్కి మార్క్ చేసుకోవడం కోసం, అక్కడ స్ట్రైట్గానే వచ్చేలాగా కట్ చేసేయండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కూడా ఈ త్రీ డాట్స్ని మీరు కలుపుతూ కుడతాం కదా, ఇది షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. మనం కుట్టేటప్పుడు ఎప్పుడైనా క్రాస్ అనేది లేకుండా ఉంటుంది. కొంతమంది నార్మల్గా వేసి కట్ చేసేస్తారు, తర్వాత కుట్టేటప్పుడు క్రాస్గా అయిపోతుంది. అలా క్రాస్ కాకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ త్రీ డాట్స్ని కట్ చేసిన తర్వాత ఇది కుట్టేటప్పుడు ఇలా షోల్డర్కి స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసుకోవడం కోసం ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్లో మనకి ఇటువైపుగా పన్నా ఉన్న పీస్ వస్తుంది, ఇటువైపుగా కట్ చేసుకుంటాము. షేప్ బెల్ట్ వచ్చేసి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ పదిన్నర ఇంచులు తీసుకున్నాం కదా, దానికి వన్ ఇంచ్ తగ్గించి తొమ్మిదిన్నర ఇంచుల షేప్ బెల్ట్ విడుతుండేలాగా మార్క్ చేసుకోవాలి. లేదా మీరు కుట్టిన తర్వాత అయినా డాట్స్ని కుడతారు కదా, ఆ డాట్స్ని కుట్టిన తర్వాత అయినా మీ షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ యొక్క ఫ్రంట్ హుక్స్ పట్టి వైపున మూడు ఇంచుల లెంగ్త్, అలాగే సైడ్ వైపున రెండు పావు తక్కువ మూడు ఇంచులు, మధ్యలో రెండున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుని ఈ త్రీ డాట్స్ని కలిపితే సరిపోతుంది. మనకు షేప్ బెల్ట్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా ఇలా మార్క్ చేసుకోవచ్చు.
మమ్మీ వండుకోవచ్చు.
కట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ అనేది సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ చేసి చూడండి, మీకు చాలా బాగా కుదురుతుంది. Thanks for watching friends.